ఈరోజు మనం కార్తీక మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం.
కార్తీక పురాణం 8వ అధ్యాయం. శ్రీ హరినామ స్మరణా ధన్యోపాయం. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. శ్రీ హరినామస్మరణాధన్యోపాయం క్లుప్తముగా వశిష్ఠుడు చెప్పిన దానిని విన్న జనక మహారాజు నదీస్నానం, దీపదానం వంటి చిన్న చిన్న పనుల వల్లే మోక్షం లభిస్తుందని చెప్పడంపై ఆశ్చర్యపడ్డాడు. అలాగే పెద్ద పాపాలు చేసిన వారు కూడా కేవలం హరినామాన్ని స్మరించడం వల్ల మోక్షం పొందడం ఎలా సాధ్యమవుతుంది అని ప్రశ్న వేశాడు. వశిష్ఠుడు జనక మహారాజు ప్రశ్నకు సమాధానమిస్తూ ధర్మం మూడు రకాలుగా ఉంటుంది అని చెప్పాడు. అవి సాత్విక, రాజస, తామస. సాత్విక ధర్మం అంటే నిస్వార్థంగా చేసే ధర్మం. రాజస ధర్మమంటే ఫలాపేక్షతో చేసే ధర్మం. తామస ధర్మమంటే అహంకారంతో చేసే ధర్మం. సాత్విక ధర్మం చేస్తే మోక్షం లభిస్తుంది. అయితే హరినామాన్ని స్మరించడమనేది అత్యంత శక్తివంతమైన ధర్మం. ఎంత పెద్ద పాపం చేసిన వారైనా హరినామాన్ని స్మరించడం ద్వారా మోక్షం పొందవచ్చు. దీనికి ఉదాహరణగా ఆజామిలుని కథను చెప్పాడు. ఆజామిలుడు చాలా పాపాలు చేసిన వ్యక్తి. కాని చనిపోయే సమయంలో అతను నారాయణ అని స్మరించడం వల్ల విష్ణుమూర్తి అతన్ని వైకుంఠానికి తీసుకెళ్లారు. ఇది హరినామస్మరణ శక్తిని చూపిస్తుంది. కాబట్టి చిన్న చిన్న ధర్మాలు చేయడం వల్ల కూడా మోక్షం లభిస్తుంది. అయితే హరినామస్మరణ అనేది అత్యంత శక్తివంతమైన ధర్మం. ఎంత పెద్ద పాపం చేసిన వారైనా హరినామాన్ని స్మరించడం ద్వారా మోక్షం పొందవచ్చు అని వశిష్ఠుడు వివరించాడు. కార్తీక పురాణం 8వ అధ్యాయంలో నందు ఈ క్రింది విధంగా శ్రీ హరినామస్మరణా ధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావా, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహుసూక్ష్మమనియు పుణ్యం సులభంగా కలుగుననియు, అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్పధర్మముల చేతనే మోక్షం లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసినగాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుందురు కదా. మరియు తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరచినందుకు నాకు అమితాశ్చర్యము కలుగుచున్నది. దుర్మార్గులు.